breaking news. నంద్యాల జిల్లా నుంచి ఒక విషాదకరమైన ఘటన చోటు చేసుకుంది. ఓ చిన్నారి వీధి కుక్కల దాడికి బలైపోయాడు. నాలుగేళ్ల చిట్టి ప్రాణం మానవ నిర్లక్ష్యం కారణంగా కోల్పోయిన అమూల్యమైన జీవితం. ఈ ఘటన స్థానికంగా దిగ్భ్రాంతికి గురి చేసింది. ఇది నంద్యాల జిల్లా బేతంచెర్ల పట్టణంలో జరిగిన దారుణమైన ఘటన. హనుమాన్ నగర్ కాలనీలో నివసించే హుస్సేన్ బాషా ఆశా దంపతుల కుమారుడు మొహద్దీన్ కేవలం 4 ఏళ్ల వయసు. శుక్రవారం సాయంత్రం ఇంటి ముందు మరో చిన్నారితో కలిసి ఆడుకుంటుండగా అకస్మాత్తుగా వీధి కుక్కల గుంపు చిన్నారులపై దాడి చేసింది. ఇద్దరు బాలులు పరిగెత్తి బ్రతికిపోయారు. కానీ చిన్న మొహద్దీన్ మాత్రం వదిలిపెట్టలేదు ఆ కుక్కలు. తీవ్రంగా గాయపడ్డ అతన్ని కుటుంబ సభ్యులు వెంటనే ఆసుపత్రికి తరలించారు. అయితే అప్పటికే అతను శరీరాన్ని వదిలిపెట్టాడు. వైద్యులు చిన్నారి మృతి చెందినట్లు ధృవీకరించారు. ఈ దారుణం గ్రామంలో తీవ్ర ఆవేదనను నింపింది. కుటుంబ సభ్యులు గుండెలు పగిలేలా విలపిస్తున్నారు. స్థానికులు కూడా తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. ఇంతమందితో కూడిన కాలనీలో వీధి కుక్కలు స్వేచ్ఛగా తిరుగుతూ పిల్లల ప్రాణాలను అపహరిస్తే ప్రభుత్వం, మున్సిపల్ అధికారులు ఏం చేస్తున్నారని ప్రశ్నిస్తున్నారు. ప్రజల డిమాండ్ స్పష్టంగా ఉంది. వీధి కుక్కలపై ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి. మున్సిపల్ అధికారులు సకాలంలో స్పందించి చిన్నారుల భవిష్యత్తుకు భద్రత కల్పించాలి. ఇదే మాట మొహద్దీన్ మరణం మర్చిపోలేని గుణపాఠంగా మారాలని స్థానికులు కోరుకుంటున్నారు. ప్రతి చిన్నారి నవ్వుతూ ఆడే హక్కు ప్రభుత్వ భద్రత కింద రావాలి. మరో మొహద్దీన్ కథ మళ్లీ వింటే అది మన సమాజానికే మచ్చ. ప్రభుత్వానికి, ప్రజాప్రతినిధులకు ఇది గట్టి హెచ్చరిక కావాలి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి kaizer news Telugu.